ఈరోజు స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కాంగ్రెస్ అభిమానులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా గతంలో జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం నుండి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం వరకు ఎన్నో అన్ని కులాలను, మతాలను సమానంగా చూసి వారి ఆర్థికాభివృద్ధికి కృషి చేసినటువంటి ప్రభుత్వాలు మన కాంగ్రెస్ ప్రభుత్వాలు. ముఖ్యంగా దాంట్లో ఇందిరాగాంధీ గారు గరీబీ హటావో అనే నినాదంతోనే చాలా మందికి బడుగు బలైన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇల్లు ఇవ్వడమే కానీ, ఎడ్లు బండ్లు ఇవ్వడమే కానీ, తర్వాత ల్యాండ్ సీలింగ్ తీసుకొని వచ్చి బ్యాంకులను జాతీయం చేసి బీదోళ్లకు భూమి పంచి తర్వాత వారికి జీవనోపాధి కలిగే విధంగా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి కృషి చేయడం జరిగింది. అదొకటే కాకుండా డిఫెన్స్ రంగంలో కూడా దేశ డిఫెన్స్ గురించి కూడా ఆమె ఆలోచించి ఆ రోజే చర్యలు చేపట్టడం జరిగింది. చాలా మంచి పేరు తెచ్చుకుందాం, ఎందుకంటే ఉక్కు మహిళ అని చెప్పేసి పేరు తెచ్చుకోవడం జరిగింది. తర్వాత ఎస్టీలకు రిజర్వేషన్, ముఖ్యంగా ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా స్వర్గీయ ఇందిరాగాంధీ గారిది, మన కాంగ్రెస్ ప్రభుత్వందని. ఈరోజు ఎన్నో ఉన్నత పదవుల్లో ఉన్నారు ఎస్టీ సోదరులు. ఎందుకంటే తహసీల్దార్ నుండి పట్టుకొని గెజిటెడ్ హెడ్ మాస్టర్ నుండి పట్టుకొని అడిషనల్ ఎస్పీ, ఎస్పీ లెవెల్ వరకు, ఐఏఎస్ ఆఫీసర్ల వరకు కూడా ఈరోజు ఉన్నారనంటే అది కేవలం ఇందిరాగాంధీ చేసిన కృషి అని చెప్పేసి. తర్వాత అడవులలో నివసించే గిరిజన జాతి సోదరులకు అన్ని విధాలా ఆదుకొని భూముల పట్టాలిచ్చి, తర్వాత ఇండ్లు నిర్మాణం చేసి, తర్వాత విద్యుదీకరణ చేసి అన్ని విధాలా ఈరోజు వారిని జనజీవన స్రవంతిలో కలిసే విధంగా వారి అభ్యున్నతి కూడా, ఎస్సీల అభ్యున్నతి కూడా పాటుపడడం జరిగింది. ఇరవై సూత్రాల ఆర్థిక ప్రణాళిక రూపొందించి ట్వంటీ పాయింట్ ఫార్ములాలో బాండెడ్ లేబర్ అంతా నిర్మూలించి వారికి అందరికి కూడా అందరికీ జీవనోపాధి కల్పించే విధంగా కృషి చేసిన ఘనత స్వర్గీయ ఇందిరాగాంధీ గారిది అని చెప్పి చెప్తూ, తర్వాత ముఖ్యంగా మనకు గర్వకారణం ఏంటంటే మనము మెదక్ పార్లమెంటు నుండి వారు మన పార్లమెంటు పార్లమెంటుకి ఎన్నికై ప్రధానమంత్రి పదవిలో ఉండడం జరిగింది. అప్పుడే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది మన ఎద్దుమైలారంలో. ఇవన్నీ ఎన్నో పరిశ్రమలు కూడా తీసుకురావడం జరిగింది ఇందిరాగాంధీ గారు అని చెప్పేసి. అప్పుడు దివంగత బాగారెడ్డి గారు వారికి ఎన్నికల ఏజెంట్గా ఉండి వారి కృషి వలన ఇందిరాగాంధీ ద్వారా ఎన్నో పరిశ్రమలు ఇక్కడ మెదక్ జిల్లాకు తీసుకురావడం జరిగింది. తర్వాత జిల్లా పరిషత్ సమావేశం, జనరల్ బాడీ సమావేశంలో ఒక ప్రధానమంత్రి హాజరైనరంటే నిజంగా అది మన మెదక్ అదృష్టం. ఆమె ఘనత, ఇందిరాగాంధీ గారు మెదక్ జిల్లా పరిషత్ మీటింగ్కి వచ్చిన అంటే అది ఆమె నిదర్శనానికి, దార్శకతకు నిదర్శనం అని చెప్పేసి చెప్తా ఉన్నాను.
తర్వాత అదొకటే కాకుండా ఈ రోజు వరకు కూడా ఇంకా ప్రభుత్వాలు, మన కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు ప్రాజెక్టులు కట్టడం జరిగింది, ఎన్నో బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు అప్పుడు కట్టిన ప్రాజెక్టులు ఈ రోజు వరకు కూడా చెక్కు చెదరలేదు. తర్వాత వెనుకబడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మనకు ఆ వివక్షకు గురైతా ఉన్నాయని చెప్పేసి వలస పాలకులను కాదని మనకు సపరేట్ ప్రత్యేక తెలంగాణ కావాలంటే సోనియా గాంధీ గారు పార్లమెంట్ లో బిల్ పాస్ చేసి మన ప్రత్యేక తెలంగాణ ఇవ్వడం జరిగింది. కానీ నీళ్లు, నిధులు, నియామక నియామకాల మీద ఏదైతే పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో పెడితే పది సంవత్సరాల నుండి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అభివృద్ధిలో వెనుకబడడం జరిగింది. మిగులు బడ్జెట్ తో ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో పెట్టడం జరిగింది. కాబట్టి అయినా అన్నిటిని కూడా వారు చేసిన తప్పిదాలన్నీ, కాళేశ్వరం ఇప్పుడు ఉంది, కాళేశ్వరంలో లక్షన్నర కోట్లు అవసరం లేకున్నా కూడా వారి కమిషన్ల గురించి లక్షన్నర కోట్లు పెట్టేసి ఈ రోజు ఈ రాష్ట్రము వెనుకబడడానికి అప్పుల పాలు కావడానికి కారణమైంది. అవన్నీ కరెక్ట్ చేసుకుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోని ఖర్చులు తక్కువ చేసుకుని బడ్జెట్ సమకూర్చుకుంటూ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా ఒక సైడు సంక్షేమ పథకాలు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. పదకొండు నెలలకి వారు పది సంవత్సరాలు చేయింది ఈ పదకొండు నెలల్లోనే చేసి చూపించిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాలదే అని చెప్పేసి చెప్తా ఉన్నాం. కానీ ఇవన్నీ మింగుడు పడక జీర్ణించుకోలేక టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ టీఆర్ఎస్ నాయకులు ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే విధంగా అభాండాలు వేస్తా ఉన్నారు. వారే క్రియేట్ చేసి ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చింది. గతంలో వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాల మొత్తం గొంతు నొక్కేసి ఏ సమస్యలు ప్రజా సమస్యలు లేవనెత్తినా కూడా వారి మీద కేసులు బుక్ చేయడం జరిగింది. ఎవరిని మాట్లాడనీయకుండా అప్రజాస్వామికంగా అణచివేయడం జరిగింది. ధర్నా చౌక్నే ఎత్తే ఎత్తేయడం జరిగింది అప్పుడు. కానీ ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొత్తం ప్రజాస్వామ్యయుతంగా పరిపాలిస్తా ఉన్నారు. ప్రజల సమస్యలు మంత్రులు గాని అధికారులు గాని తెలుసుకొని వారి సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తా ఉంటే ఈ రోజు టీఆర్ఎస్ నాయకులు పనిగట్టుకొని ప్రేరేపించి మరీ ఉద్యమాలకు నెలకొల్పుతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి ప్రజాస్వామ్యాన్ని వారు దుర్వినియోగపరుచుకుంటా ఉన్నారు. అయినా ఈ ఎదురు బెదురు లేదు. ఈ ప్రభుత్వం అనుకున్న విధంగా అన్ని హామీలు నెరవేర్చి అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందించే విధంగా అభివృద్ధి చేసి చూపించే విధంగా కృషి చేస్తుందని చెప్తూ ముగిస్తా ఉన్నాను.